కామ కోర్కెలు అనేవి మగవారికి మాత్రమే కాకుండా ఆడవారికి కూడా చాలానే ఉంటాయి. అయితే ఆడవారు బయటపడరు. మగవారు మాత్రం తమలోని కోర్కెలను వెంటనే బయటకు చెప్పేస్తారు, చూపిస్తారు. ఆడవారు మాత్రం ఎంత కోర్కెగా ఉన్నా బయటపడరు. కేవలం లోలోపలే తమ కోర్కెలు దాచుకుంటారు. ఆడవారు ఒంటరిగా ఉన్నప్పుడు కోర్కెలు కలిగితే మామూలుగా ప్రవర్తించరు. వారు ఓ రేంజ్లో తమ కోర్కెలను బయటకు చూపుతూ ఉంటారు. అయితే నలుగురిలో ఉన్నప్పుడు మాత్రం ఎంత కోర్కెలు ఉన్నా కూడా చాలా కామ్గా ఉంటారు. అమ్మాయిలు ఒంటరిగా ఉన్నప్పుడు మూడు వస్తే ఏం చేస్తారో తెలుసుకోవాలనుందా? అర్ధనగ్నంగా రూమ్లో అద్దం ముందు తమ అందాలను చూసుకుంటూ మురిసిపోతూ ఉంటారు. ప్రపంచంలో తామే అందంగా ఉన్నట్లుగా సంతోషిస్తారు. బెడ్పై పడుకుని తలగడను పురుషుడిగా ఊహించుకుంటూ గట్టిగా హత్తుకుంటారు. పోర్న్ సినిమాలు మగవారు మాత్రమే కాకుండా ఆడవారు సైతం చూస్తారు. ఆడవారు ఎక్కువగా బాడీ బిల్డర్స్ పోర్న్ మూవీస్ చూస్తారు అని ఒక అధ్యయనంలో వెల్లడయింది. కళ్ళు మూసుకుని తమకు నచ్చిన వారిని ఊహించుకుంటూ వారితో సెక్స్లో పాల్గొంటున్నట్లుగా డ్రీమ్ చేసుకుంటారు. మరీ ఎక్కువ మూడ్గా ఉంటే హస్తప్రయోగం చేసుకుంటారు. గట్టిగా అరవటం మరియు ఎగరటం, దూకటం చేస్తారు. జీ స్పాట్ను టచ్ చేస్తూ ఆనందాన్ని పొందుతుంటారు.